ముందు 3000 చెప్పిన ప్రకారం ఇప్పుడు 4000, 7000 ఇస్తాము. ప్రతి నెల కూడా 4000 ఇస్తాము. అదేవిధంగా మన వాళ్ళకి ఎవరెవరికి పింఛన్లు కట్ చేశారో అవన్నీ కూడా నెక్స్ట్ మంత్ వచ్చేటప్పటికి అవి కూడా అన్నీ కూడా అమల్లోకి తీసుకొచ్చి అందరికీ ఇస్తామని తెలియజేసుకుంటాను.
నమస్కారము. ఈరోజు పూజారాళ్ళపల్లిలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ విధంగా పింఛన్ కార్యక్రమము పెంచి గత 3 నెలలప్పుడు ఎన్నికల సమయంలో తను వాగ్దానం ఇచ్చినటువంటి డబ్బును కూడా కలిపి ప్రతి ఒక్కరికి పింఛను ఈరోజు 1వ తేదీ 6 గంటలకే చేర్చడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. అసలు ఈ పింఛన్ కార్యక్రమం మొదలు కావడానికి ముఖ్య కారణము ఎన్టీ రామారావు గారు దాదాపు 42 సంవత్సరాలప్పుడు 30 రూపాయలతో ప్రారంభం చేసినారు. తరువాత కాలంలో అంచెలంచెలుగా అది పెరిగి 30 రూపాయలు 3 నెలలకు ఒకసారి అప్పుడున్న కరణ వ్యవస్థ ద్వారా ఇచ్చేవాళ్ళు. తరువాత కాలంలో అది పెరిగి 2000 రూపాయలు చేయడము, ఇప్పుడు ఆ 2000 నుండి మధ్యలో 3000 రూపాయలు అంచెలంచెలుగా చేశారు. ఇప్పుడు ప్రభుత్వము ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి పెంచి 4000 రూపాయలు పింఛన్తో అందరికీ చేర్చడం జరుగుతోంది. అదేవిధంగా వికలాంగులకు 6000 రూపాయలు, మంచం మీద నుండి ఎవరైనా కదలలేని స్థితిలో ఉండేవాళ్ళు ఉంటే ఇంటిలోనే ఉండిపోయే వాళ్లకు 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతోంది. ఇంత గొప్ప పథకాన్ని తయారు చేసినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి పార్టీ సీనియర్ నాయకులు మల్లికార్జున నాయుడు గారు రావడం చాలా సంతోషము. ఆయనకు కూడా మన గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, తరువాత ఇంకా కూడా ఈ పింఛన్ కార్యక్రమంతో పాటు మన రాజధాని నిర్మించడము, పోలవరం ప్రాజెక్టు, ఎన్నో నిలిచిపోయినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపున ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తూ గతంలో లాగానే మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా అయితే సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిందో అవన్నీ కొనసాగుతూ తరువాత ఇంకా కూడా ఎక్కువ కార్యక్రమాలు చేసేదానికి, అభివృద్ధి చేసేదానికి మన చంద్రబాబు నాయుడు గారు కృతనిశ్చయంతో ఉన్నారు. మన అందరూ కూడా ఆయన్ను ఆశీర్వదించి మన ప్రభుత్వము ఈ 5 ఏళ్ల పాటు ప్రజారంజకంగా పరిపాలన చేయాలని కోరుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ మల్లికార్జున నాయుడు గారిని మాట్లాడాల్సింది కోరుచున్నాను.
ఈరోజు తంబళ్లపల్లి నియోజకవర్గం తరపున నారా చంద్రబాబు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఈ తంబళ్లపల్లి నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు చాలా శుభదినము. ఏదైనా చంద్రబాబు నాయుడు గారు ఏమి చెప్తే అది నిరూపిస్తాడనే దానికి కూడా ప్రజలు అధికారులు కూడా అదే విధంగా తీర్పు ఇచ్చారు.
కాబట్టి అన్ని విధాలు కూడా చంద్రబాబు నాయుడు ఏమేమి హామీలు ఇచ్చినారో ముఖ్యమంత్రి గారు అన్నీ కూడా అమలు చేస్తాడు. మీరు చూసేట గత ప్రభుత్వంలో 3000 ఇస్తానని లాస్ట్కు ఎలక్షన్ వచ్చినప్పుడు 3000 ఇచ్చాడు, కానీ ఎప్పుడు కూడా 3000 ఇలా. చంద్రబాబు నాయుడు 500 పింఛను ఉన్నప్పుడు 2000 చేసి నిరూపించుకున్నాడు. ఎవరు అడగకపోయినా అడిగినా ఆయన ప్రజలను బట్టి ఏ విధంగా ప్రజలు ఇబ్బందులు ఉన్నాయో అన్ని విధాలుగా చూసే మనిషి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈరోజు వైసీపీ చేసిన అరాచకాల వల్ల అన్ని విధాలు కూడా ఈరోజు వాళ్ళు ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయింది. కాబట్టి మేము అన్ని విధాలు కూడా తంబళ్లపల్లి నియోజకవర్గంలో కొంతమంది మన పార్టీలకు దొంగలు వచ్చి మనం ఓడేదానికి కారణమైంది. కానీ మనం ఓడినా కూడా మనమే ఈడ గవర్నమెంట్ ఉంది కాబట్టి అన్ని విధాలుగా ఈ నియోజకవర్గం ప్రజలకు, అదేవిధంగా తెట్టి గ్రామంలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ అన్ని విధాలు కూడా వాళ్ళకి సహకరిస్తామని తెలియజేసుకో. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
నేను చెప్పేది ఏమంటే మీరందరూ పెన్షన్ల కోసము సచివాలయము, బ్యాంకులకు మాత్రం వెళ్ళకండి, మన పల్లిలోనే ఇస్తారు. మీరు ఎవరి మాట వినకండి. అందరూ పెన్షన్లు మీ ఇంటి దగ్గరకే ఇస్తారు, మన ఊర్లోనే ఇస్తారు. ఎవరి మాట విని బ్యాంకులు వేస్తున్నారు. 7,000 పెన్షన్ కూడా ఇస్తున్నారు. సంతోషంగా ఉండండి. చంద్రబాబు నాయుడు గారికి మనం అందరము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము.